బగ్గు బగ్గున బగేల్ మన మంట పడుతుంది.
అవును.
మండినప్పుడే
అవును.
కొడుకులారా, నీ ఏ మందు తెస్త్రీ నా కొడుకా, మీరు ఎటువంటి మందు తెస్త్రీరా?
అవును.
ఈ మాన్య పుండు మల్ల లెవ్వబట్టా కుమారా కుమారా, ఈ ఆటుపోటు వెలు అనగబట్టే రామా. అయ్యా మేలు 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 తందానా రామా. ఓయమ్మ రాజు విలవిల కొట్టుకుంటుండు నాయన, పుండు ఇంకా ఎర్రగైతుంది. ఏ దేవుడా, నేను బతకలేను సిన్ని కొడుకులారా కొడుకులారా కుమారా, నీ చేతులల్లా మన్ను వాడారా, నీ చేతులల్లా మన్ను వాడారా కుమారా. ఏ మాయ కొడుకులారా, ఇంకా పుండు జర చల్లబడ్డ పుండు ఇంకా మీరు పెట్టవలసిన మందు ఈ యొక్క పుండు బగ్ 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 మన మంట పడుతున్నారు అని మహారాజు ఒక కాంబోజరాజు ఒలవల ఒక దుఃఖం తీస్తున్నాడు. హలో ఆగమాగం పెట్టి ఆ డబ్బాలు తీసాడు, వాడేసి అక్కడ వాడేసిన తర్వాత మహారాజా ఈ కథ ఇట్లా ఉండని శరబందరాజు జీవి కైలాసం పోతలేదు, ఎండికొండ శ్రీశైలం పోతలేదు. దేవా భగవంతా, నలుగురిని పెళ్లి చేసుకున్నా, వాళ్ళ బతుకు వాటికి వేస్ట్ అయిపోయాయి భగవంత, నా ప్రాణం పోతే మంచి మాటనే కానీ శరబంద మహారాజు జీవి యొక్క కలవరిస్తుందంట.
అవును. అవును.
కలవరిల్లి తలవరిస్తుంది జీవితం. ఎండికొండ శ్రీశైల పర్వతం వేరే వేకాల శంకరుడు కళ్ళ చూసి నా వరాన పుట్టిన వరభక్తుడు ఒక మాత్రం చిన్నవాడు శరబంద మహారాజు.
అవును.
పుట్టడి సరళ పుట్టిన శరబంద మహారాజు అతని జీవి దొరకబట్టుకొచ్చుకొని అర్చతలు దొరకబట్టుకొచ్చి ఆ బూరుగు చెట్టు సిత్తుంది కదా ఎప్పుడు మనకు తొడిగిచ్చి సంఖ్య పులంగా జీవితాన్ని పుల్ల వచ్చినప్పుడే సత్యరాజుగా దిగ్గులేసినాడు దేవా. సచ్చినోగా రాము ఓ దేవా సచ్చినోగా వచ్చిన రాజు దిగ్గులు లేచి ఆ భగవంత ఆ యొక్క భగవంతుడు సత్యంతో లేచిండు. భగవంతుడు వచ్చి లేపిండు శంకరుడు. అప్పుడు మాత్రం నలుగురిని తోలుకొని రాక్షసి బిడ్డ రవణిల మొలక ఆ యొక్క మాత్రం కుర్మా సాయిని అక్కడికి యోజన కాదని భోగం రంగస్వామి తోలుకొని ధనార్దన్ శాంబాపురి పట్నం వచ్చిన శాంబాపురి పట్నం వచ్చి ఆ కనతని కాంబోయ దగ్గరికి వచ్చింది.
అవును. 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 అవును.
కనతండ్రి కాంబోయ మహారాజు దగ్గరికి వచ్చి మాత్రం, నాయన నీ కొడుకులు మంది తెచ్చిరా నాయన, తెచ్చిన బిడ్డ వాళ్ళ చేతులు పెట్ట వరకు భగ్నమాడి భక్ష్యమే ఇంకా ఎక్కువనే అవుతుంది కానీ ఇంకా తక్కువ కాలేదన్నారు.
అవును. తీసుకొచ్చారు. అవును.
సరే ఆ డబ్బలు ఈ ఆడవ ఇక్కడ పెట్టేసిరా అంటే నాయనగా చిత్తపుట్టలో ఎన్నో ఉన్నాయి చూడు మన అన్నప్పుడు లెంకిండు.
అవును. అవును.
లెంకు దాన్ని ఎంతమంది ఉందో తెచ్చి పిసముడ కొడుకులు అయ్యారు.
అవును.
ఆ పిసముడ కొడుకు ఏం తెలుసు, వాళ్ళ అంటే మొల్ల అంటారు, మొల్ల అంటే అల్ల అంటారు.
అల్లంటారు. అవును. ఏం తెలియని వాళ్ళు కట్టారు.
వాళ్ళు అప్పుడు చత్రగుప్తులయ్యారు.
అవును. అవును.
అప్పుడు శరబంద మహారాజు ఆ డబ్బల వాళ్ళు పడేసిన డబ్బలు లెంకితే గోరుమందం గోరుమందం వల్ల దొరికిందంట.
అవును.
ఆ డబ్బలు ఇప్పితే గోరుమందం అయ్యయ్యో మందంతా వాడేసిరి, మందు ఇంత మంచి మందుని కష్టపడి నేను తెచ్చిన దానికి నా ఫలితం ఏమి దక్కించే లంజ కొడుకులని అప్పుడు కళ్ళ చూసి ఆ గోరుమందం గోరుమందం ఉన్నదాన్ని తీసి అందులో రెండు సూర్యుడు శ్రబలిస్తున్నాము మందుల సురాయి బిడ్డ గుడ్డి మిక్స్ చేసి ఆ లోపి కొంచెం ఆ యొక్క తీర్మానంగా చేసి అప్పుడు ఒక ఊపి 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 దాని కలెక్షన్ మందుని మాత్రం రెండు మిక్స్ చేసిన చేసి మాత్రం చిన్నగా పుండుకు మాత్రం పెట్టిండంట.
అవును. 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 అవును.
రూపాయి బిట్టు ఎలుమున్న పుండు అప్పటిదప్పట్లే భగ్న మాడి మాత్రం చిన్నగా ఆయంత పుండు మానిపాయరా, ఆయంత పుండు మానింది.
అవును. అవును.
రూపాయి బిట్టు ఎలుమున్న పుండు కూడా మానిపోయినాడు. మరి ఈ పుండు మానిపోయినా కానీ పుండు మానింది.
అవును.
బర్రగూడా నేను మాన్పుతానా, బర్రగూడా ఈ పుండు మానుతుంది కానీ బర్ర మానుతుంది ఎక్కడ నాగరాజు?
మన
బర్ర మానదు కదా. మాన్పుతానే అన్నాడు రాముడు, మాన్పుతానే.